Nellore rural నియోజకవర్గ పరిధిలోని పన్నెండవ డివిజన్ చింతారెడ్డిపాలెంలో telugudesam పార్టీ నలభై మూడవ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొని పార్టీ జెండాను tdp నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ, రాష్ట్ర కార్యదర్శి జెన్ని రామనయ్య తదితరులు ఆవిష్కరించారు. telugudesam పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తీసుకొచ్చిన మహానేత ntr ఆశయాలు, ఆలోచనలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనసాగిస్తున్నారని గిరిధర్ రెడ్డి అన్నారు. రాబోయే రోజుల్లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో telugudesam పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, telugudesam పార్టీ నాయకులు, కార్యకర్తలున్నారు.
విషయం మీరు గుర్తుపెట్టుకోండి, telugudesam పార్టీ లేకుండా చేస్తారు. నిన్ను పుట్టి
నందమూరి గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక.
ఏ ఉద్దేశంతో అయితే పార్టీ స్థాపించారో దానికి అనుగుణంగా అందరూ ప- పనిచేయాలని చెప్పి, పార్టీకి మరింతగా గుర్తింపు తీసుకురావాలని చెప్పి, భూమి ఉన్నంత వరకు కూడా telugudesam పార్టీ ఉంటుంది, ఈ ఒక్క ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు దానికి అనుగుణంగా మనం పనిచేయాలని చెప్పి అందరికీ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొని పాల్పంచుకున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్ని విధాల నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా ప్రజలకి అండదండలుగా ఉంటున్న అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా nellore rural నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, మిగతా నాయకులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో telugudesam పార్టీని మరింత బలోపేతం చేస్తామని తెలియజేస్తూ, మరొక్కసారి telugudesam పార్టీ ఆవిర్భావ సందర్భంగా, రోజు సందర్భంగా ప్రతి ఒక్క telugudesam పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈరోజు telugudesam పార్టీ నలభై మూడు సంవత్సరాల పూర్తి చేసుకుని నలభై నాలుగో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంలో telugudesam పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఈనాటి telugudesam పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి ధైర్యంగా నాయకులకు, కార్యకర్తలకు ధైర్యాన్ని ఇస్తూ పార్టీని నడిపించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.